సంబంధించి వాళ్ళను ఇబ్బంది పెడుతూ 5 లక్షల రూపాయలు డిమాండ్ చేసిందని కంప్లైంట్ వస్తే మేము వెరిఫై చేసాము. వెరిఫై చేసి ఈరోజు ప్లాన్ చేసి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత కంప్లైంట్ లోపలికి వెళ్ళి ఆయనతో మాట్లాడిన తర్వాత ఆయనకు డబ్బులు ఇచ్చాడు. 2 లక్షల డబ్బులు ఇవ్వగానే ఆయన తీసుకోవడం జరిగింది. తీసుకొని బయటకు వస్తుంటే మేము పట్టుకున్నాము. ఎందుకు తీసుకున్నావు డబ్బులు అని చెప్పేసి అంటే అతను ఏమి సమాధానం చెప్పలేదు. ఈ విధంగా పబ్లిక్ని ఇబ్బంది పెట్టుకుంటూ డబ్బులు తీసుకుంటున్న అవినీతి అధికారులు ఎవరున్నా కానీ వాళ్ళ గురించి మాకు సమాచారం ఇవ్వాల్సిందిగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. 1064 అనేది టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. ఎవరైనా కానీ ఆ 1064 నెంబర్కి కాంటాక్ట్ చేస్తే తెలంగాణ మొత్తంలో ఏ రేంజ్కి సంబంధించిందైనా కానీ వాళ్ళకు వాళ్ళు కనెక్ట్ చేస్తారు. మేము డిఎస్పీలో మాట్లాడతాము, వెంటనే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, రవికుమార్ ఎందుకు డబ్బులు డిమాండ్ చేశాడు? అసలు ఈయన మోటివ్ ఏంటండి, ఏముంది సార్ అసలు?
ఒక ఫుడ్ కోర్టులో ఏదో ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయని చెప్పేసి అతన్ని పిలిపించి సతాయిస్తున్నాడు. ఆయనతో పాటు ఆయన మాటలు ఏంటంటే, నాకు కొన్ని డబ్బులును మీడియా వాళ్ళు కూడా అడుగుతున్నారు, మీడియా వాళ్ళకు కూడా ఇవ్వాలని మీడియాను అడ్డం పెట్టుకుని ఆయన డబ్బులు అడుగుతున్నారు అనేది మాకు తెలిసింది. అది దాని గురించి వెరిఫై చేస్తున్నాం. ఇంకా ఈ క్రమంలోనే ఏంటంటే ఇవాళ తీసుకురాగానే ఆయన డబ్బులు తీసుకోవడం జరిగింది.
అంటే నిజంగా ఏమన్నా?
ఇందులో ఉన్నది అరుణ్, అమౌంట్ ఉంది.
ఏముంది? తీసుకురా,
200 బండి లోపలి
రైట్, మా లోపల తీస్తాను, మా లోపల తీస్తాను. ఇంకా ఇంకా ఆ బ్యాగ్ తీసుకురండి, ఇంకా ఈ బ్యాగ్ తీసుకురండి.
ఈ బ్యాగ్
ఇంకా చూపిస్తామండి, మొత్తం చెప్తాను. ఇంకా ఒక 10 నిమిషాలు. ఏముంది? తీసుకురా, లోపల తీస్తాను. ఇంకా ఇంకా ఆ బ్యాగ్ తీసుకురండి, ఇంకా ఈ బ్యాగ్ తీసుకురండి.
సార్ ఒకసారి చూపెట్టమంటారా ప్లీజ్?